హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. Welcome to my channel Recipe with Usha. ఈరోజైతే గుమ్మగుమ్మలాడే పల్లెటూరి స్టైల్లో పచ్చిమిర్చి టమాటా రోటి పచ్చడి చేసి చూపించబోతున్నానండి.
ముందుగా అయితే ఒక కడాయి తీసుకుని
1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేసుకుందాము. వేసుకునేటికి దోరగా ఫ్రై చేసుకుందాము.
పచ్చిమిరపకాయలు ఇలా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మీడియం సైజు టమాటాలు 2 కట్ చేసుకుని ఇందులో వేసేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల చింతపండు కూడా వేసుకుందాము. వేసుకుని ఇలా కలుపుకుందామండి.
ఇలా టమాటాలు, పచ్చిమిరపకాయలు అండ్ చింతపండు కూడా మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. రోట్లో వేసుకుని పచ్చడిని రెడీ చేసుకుందాం మనమైతే.
ఇప్పుడు రోల్ అనేది శుభ్రం చేసుకుని ముందుగా పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమాటాలు రోట్లో వేసేసుకుందామండి. ఇందులోకి కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు బండతో ఇలా దంచుకుందామండి. ఇప్పుడు ఇలా నలిగిపోయింది కాబట్టి ఇదంతా తీసి రోటి మీద పక్క సైడ్కి పెట్టేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. కాస్తంత జీలకర్ర కూడా వేసుకుని దంచుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ దంచుకుందాము. ఉల్లిపాయ అనేది ఇలా కచ్చాబచ్చాగా నలిగింది కదండి. పైన తీసుకున్న పచ్చడి ఇలా రోట్లో వేసుకుని ఇలా ఒకసారి దంచుకుందాము. ఇలా నలిగిపోయింది కదండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారా మన రోటి పచ్చడి ఎంత కమ్మగా ఉందో.
ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాము. ఇంత పచ్చడి ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకొని కలుపుకొని తినేసేద్దాం. దీనిలో ఒక ముద్ద రోట్లో పచ్చడి బాగుంటుంది, అన్నం కలుపుకుని తింటే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇదైతే చిన్ని ముద్ద అయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాము ఈ పచ్చడికి. మనం పచ్చిమిరపకాయలు టమాటాలు వేపుకున్న కడాయి ఉంది కదండి, అందులోకి ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసుకుందాము. ఆయిల్ అనేది వేడైన తర్వాత పచ్చెనపప్పు, మినప్పప్పు, సన్నటి ఆవాలండి, కాస్తంత జీలకర్ర కూడా వేసుకుందాము. ఒకసారి ఇలా కలుపుకుందాం పోపు అంతా. ఇలా ఎర్రగా దినుసులన్నీ వేగిపోయినాయి కదండి పోపు అంతా. ఇప్పుడు దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు, ఒక చిటికెడు పసుపు. ఇలా ఈ పోపునంతా కలుపుకుందాము. ఇప్పుడు ఈ పోపులోకి మన రోటి పచ్చడి అనేది వేసేసుకుందాము. వేసేసుకుని ఇలా కలుపుకున్నాము ఒకసారి ఆయిల్లోకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతే, ఎంతో సింపుల్గా పచ్చిమిర్చి టమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Recipe with Usha.